మత్స్యకారులు మత్స్య కార్మిక సంక్షేమ భద్రత కోసం కరీంనగర్లో మత్స్య కార్మికులు భారీ ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. కలెక్టరేట్ ముందు ఆందోళన నిర్వహించి తాము ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్లకు సంబంధించిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. అనంతరం స్థానిక రెవెన్యూ గార్డెన్లో మత్స్యకారులు మత్స్య కార్మిక సంక్షేమ సంఘం 4వ మహాసభలను నిర్వహించారు. ఈ మహాసభలు 3 రోజుల పాటు జరుగుతాయని వివరించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మత్స్యకార్మిక సంక్షేమ సంఘం నాయకులు పలువురు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మత్స్యకారులు మత్స్యకార్మిక సమస్యలను పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మత్స్య కార్మికులు మత్స్య కార్మికుల సమస్యలు పట్టించుకొని సత్వర న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాకు చెందిన మత్స్యకారులు పాల్గొన్నారు.
రాష్ట్ర నాలుగో మహాసభలు తెలంగాణ ఉద్యమ కేంద్రం కరీంనగర్ పట్టణంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. పెద్ద ఎత్తున గీతాభవన్ చౌరస్తా, తెలంగాణ చౌరస్తా నుంచి గీతాభవన్ చౌరస్తా నుంచి వందలాది మంది మత్స్యకారులం ప్రదర్శనగా వెళ్ళి ఈరోజు కలెక్టరేట్ ఎదురుగా రెవెన్యూ గార్డెన్స్లో మహాసభ జరుపుకుంటున్నాం. ఈ మహాసభకు అఖిల భారత మత్స్యకారుల సంఘం జాతీయ కార్యదర్శి కేరళ నుంచి స్టాన్లీ గారు, అదేవిధంగా మాజీ మత్స్యశాఖ రాష్ట్ర చైర్మన్ చేతి ధర్మయ్య గారు, మా మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గోరెంకల నరసింహ గారు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కవి, అదే రచయిత, గాయకుడు అంబటి వెంకన్న గారు, అనేక మంది ప్రముఖులు మత్స్య కార్మిక నాయకులు పాల్గొంటున్నారు ఈ సభలో. మేము ప్రధానంగా ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం, మత్స్యవృత్తి రక్షణ, మత్స్యకారుల సంక్షేమానికి వచ్చే బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని, మత్స్యకారుడు చనిపోతే ఆయన కుటుంబాన్ని ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఎలాంటి గ్యారంటీ లేదు. మేము ఈ మహాసభ సందర్భంగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రానికి దేశానికి వేల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం తెచ్చిపెడుతున్నటువంటి మా మత్స్యకారుడు చనిపోతే మా మత్స్యకారుడికి అన్యాయం, వాళ్ళ కుటుంబం రోడ్డెక్కేటువంటి పరిస్థితి ఉన్నది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి మా సంఘం గత 25 ఏళ్ల సంధి ఆవిర్భవించినప్పటి నుంచి నేటి వరకు అనేక రకాల ఉద్యమాలు చేస్తూ ఈ మత్స్యకారుల సమస్యలపైన ప్రభుత్వాల మెడలు వంచి కొన్ని సాధించుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా మళ్ళీ 3 సంవత్సరాల కాలంలో భవిష్యత్తులో కార్యక్రమాలు చేయడం కోసం, కార్యాచరణ రూపొందించడం కోసం ఈ కరీంనగర్ గడ్డ మీద మళ్ళీ రాష్ట్ర 4వ మహాసభలను ఇక్కడ జరుపుతూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలకు సంబంధించినటువంటిది మేము ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మత్స్యకారులను సమస్యలు పరిష్కరించే దాంట్లో కానీ, మత్స్యకారుల గురించి మాట్లాడే దాంట్లో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమైనాయి. అందుకనే ఈ మహాసభ ద్వారా ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం, 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ని వచ్చే బడ్జెట్లో ఈ మత్స్యకారుల సంక్షేమానికి, అభివృద్ధి కోసం కేటాయించాలని చెప్పేసి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చూస్తూ ఉన్నాం, మాఫియాలు పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములని, అదేవిధంగా చెరువు చిక్క భూములని లాగేసుకోవడం, కబ్జాలు చేయడం జరుగుతూ ఉంది.